Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు మనకు లో బడ్జెట్లో కేవలం నలభై తొమ్మిది లక్షలకి H M D A approved, ready to move, fall సీలింగ్తో సహా ఉన్నటువంటి two B H K east facing flat సేల్కి వచ్చాయండి. మీరు చూస్తున్నారు కదా, ఇది G plus five floors building అండి. కింద మనకు parking, watchman room, C C camera, generator backup అన్నీ ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదండి, డైనింగ్ ఏరియా, హాల్ చూపించాను మీకు. ఫాల్ సీలింగ్ ఉంటుందండి, కిచెన్ ఉంటుందండి. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుందండి ప్రాపర్టీ ఇది మనకి. లో బడ్జెట్లో ఎవరైతే టూ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేద్దాం కనుక అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది మనకి. ఇక్కడ రెంట్ కూడా మనకి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు వస్తుందండి. ఇక్కడ థర్టీ ఫీట్ రోడ్కు ఉంటుందండి. hmda అప్రూవ్డ్ అండి ప్రాజెక్ట్ ఇది మనకి. Eighty to ninety percent any bank నుంచి Loan వస్తుందండి మనకి. చాలా మంచి ప్రాపర్టీ చూస్తున్నారు కదా మీకు. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి. ఫ్లోర్కి నాలుగు ఉంటాయండి, మూడు east facing, ఒకటి నార్త్ facing ఉంటుందండి. Watchman room, C C camera, generator power backup, car parking, bike parking, Manjeera water, bore water అన్నీ ఉంటాయండి దీంట్లో మనకి. నలభై తొమ్మిది లక్షలండి కేవలం. ఒక్క రిజిస్ట్రేషన్ మాత్రమే సపరేట్ ఉంటుందండి. ఇంకా వేరే ఎలాంటి ఛార్జెస్ ఉండవండి దీంట్లో మనకి. రెడీ టు మూవ్లో ఇస్తున్నారండి. ఈ ప్రైస్లో మనకి జీపీ పర్మిషన్ బిల్డింగ్స్ కూడా రావట్లేదండి. ఇది డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి. ఎలాంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఉండదండి. సైట్ విజిటింగ్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీ ప్రాపర్టీ కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే nine eight four triple nine నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది చూస్తున్నారు కదండి, కాలనీ లొకేషన్ చూపిస్తున్నానండి. వెల్ డెవలప్డ్ కాలనీ అండి. మీకు ఆర్టీసీ బస్సు, ఆటోస్ అన్నీ ఉంటాయండి. ఇది రింగ్ రింగ్ రోడ్ అండి, మల్లంపేట ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఈ అండి. మీరు చూస్తున్నది చూపిస్తున్నాను చూడండి వీడియోలో, మన అపార్ట్మెంట్ నుంచి కనబడుతుందండి. లొకేషన్ వచ్చేసి miyapur దగ్గర ఉన్నటువంటి మల్లంపేట లొకేషన్ అండి. Thank you for watching Kethaki Properties YouTube channel.